Dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా dna జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా విదేశాలకు ఎవరెవరు వెళ్తే వారికి వివాహము లేట్ అవుతా ఉంది, అదేవిధంగా వివాహము చేసుకోవడానికి ఇష్టపడటం లేదు, వివాహమే వద్దు అని ఒక నిర్ణయానికి వచ్చి జీవితకాలము తల్లిదండ్రులకు బాధను మిగులుస్తున్నారు అన్న అంశాలని dna astrology ప్రకారంగా చర్చించబోతున్నాం. జనరల్గానే మనం అనేకమైన వీడియోల్లో చెప్పుకుంటూ వస్తున్నాం. ఒకరికి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, ఆలస్య వివాహం జరగడానికి మనము రెండు కాంబినేషన్స్ని చెప్పుకున్నాం. అందులో ఏడాన్ పాయింట్గా ఇంకొక కాంబినేషన్ కూడా ఉంటుంది. అదేమిటంటే, మొదటిది వచ్చి నక్షత్ర విషయాలను పరిశీలించినప్పుడు ఒక జాతకంలో కృతిక, పుబ్బ, మూల, రేవతి అనే నక్షత్రాలు కానీ, రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ ఉంటే వారికి వివాహ సమస్యలు వివాహానికి మునిపే మొదలవుతాయి. అంటే వచ్చిన సంబంధాలన్నింటిని కూడాను వద్దు వద్దు వద్దని చెప్పడము, వీరికి క్వరీస్ అధికంగా ఉండడం వల్ల ఒక లిస్ట్ ఆఫ్ క్వరీస్ని రాసి పెట్టుకోవడము, నాకు రావాల్సినటువంటి భాగస్వామి స్పౌస్ ఈ విధంగానే ఉండాలి, ఈ వృత్తిలో ఉండాలి, ఈ విధమైనటువంటి స్టైల్ ఆఫ్ నేచర్ ఉండాలి అన్నట్టుగా వాళ్ళు ఒక లిస్ట్ రాసి పెట్టుకునడం వల్ల వివాహం లేట్ అవుతూ ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. అంతేకాకుండా చివరికి మేము బాగా లైఫ్లో ఎస్టాబ్లిష్ అవ్వాలా, సెటిల్ అవ్వాలి, మాకు అన్నీ కూడాను ఇల్లు కట్టుకోవాలి, వాకిలు ఉండాలి, ఇల్లు అన్నీ కూడా మాకు అన్ని విధాలుగా ఇల్లు ఉండాలి, వాహనం ఉండాలి, ఆస్తిపాస్తులు ఉండాలి, మంచి సెటిల్ అయిన తర్వాత వివాహం చేసుకుంటామని లేట్ చేసుకుంటుంటారు. మరియు వచ్చిన వారిని కూడాను ఏదో ఒక సాకు పెట్టి వద్దని చెప్తుంటారు. చివరికి వయసు పెరిగిపోయిన తర్వాత ముప్పై ప్లస్, ముప్పై ఐదు ప్లస్, నలభై ప్లస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో ఉన్నటువంటి వారు పెళ్లి చేసుకోకుండా లేట్ చేసుకుంటున్న వాళ్ళు, వారి యొక్క వైఖరిని మనం పరిశీలించినప్పుడు ఇవన్నీ కూడా తటస్థపడుతుంటాయి. చివరికి వారికంటే తక్కువ వయసులో ఉన్నటువంటి అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంటే అమ్మాయిలు, కొంతమంది అబ్బాయిలు వారికంటే ఎక్కువ వయసులో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడాను ఈ యొక్క నాలుగు నక్షత్రాల వరుస క్రమంలోనే జరుగుతున్నాయి. దాంతోపాటు లగ్నంలోనే శని ఉన్నటువంటి వారు కానీ, లగ్నాధిపతి శని ఉన్నటువంటి వారు, ఏడవ భావము ఏడవ భావాధిపతితో సంబంధం ఉన్నటువంటి వారు, శని సంబంధం ఉన్నవారు, లగ్నము లగ్నాధిపతి ఏడవ భావము ఏడవ భావాధిపతి నేను పై చెప్పినటువంటి కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు, లేదా ఒకటి ఏడు ఒకటి పదకొండు కాంబినేషన్, పదకొండు ఏడు ఒకటి కాంబినేషన్ ఉన్నటువంటి వారందరూ కూడాను ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఉన్నా కానీ లేట్ మ్యారేజ్కి వెళ్తున్నారు. అయితే వీరిలో కొంతమంది పొరపాటున క్విక్ మ్యారేజ్ చేసుకుని వివాహ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇదే కుజకర్మ రీష్లో ఉన్నటువంటి వారికి క్విక్ మ్యారేజ్ జరిగిపోతూ ఉంటుంది, సడన్ మ్యారేజ్ కూడా జరుగుతుంది. ఈ రోజు వచ్చి పెళ్లి చూపులు చూస్తారు, ఈ వారంలోనే చివరికంతా పెళ్లి అయిపోతుంటుంది. తీరా చూస్తే వారి యొక్క తొందరపడే నిర్ణయాలు, అంటే ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాల వల్ల వాళ్ళకి వివాహ జీవితం దెబ్బతింటుంది. తల్లిదండ్రులు చెప్పారనో బంధువులు చెప్పారనో తల ఊపి వారి వివాహానికి వెళ్ళినటువంటి వాళ్ళు క్విక్ మ్యారేజ్ కానీ సడన్ మ్యారేజ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. పక్కింటి వారు కూడా తెలియదు వివాహం జరిగిపోతుంది, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ కూడా తెలియదు వివాహం జరిగిపోతుంది. ఇలా టూ ఎక్స్ట్రీమ్స్లో ఉంటాయి. వీటి గురించి మనం అనేకమైన వీడియోల్లో చెప్పుకున్నాం. దాంతోపాటు చంద్రకర్మ రిజిస్ట్రీ కూడా ఉందనుకోండి, ఒకే జాతకంలోనే రాశిపడి నక్షత్రం, లగ్న పాయింట్ పడిన లగ్నాధిపతి నక్షత్రాల్లో చంద్రకర్మ రిజిస్ట్రీ కూడా కనెక్ట్ అయింది ఏదో ఒక చోట. భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో రాశి పడడము, లేదా లగ్న పాయింట్ పడిన నక్షత్రం వచ్చి కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు ఏదో ఒకటి పడడము, లగ్నంలోనే శని అనే గ్రహం ఉండడము, లగ్నంలోనే రాహు అనే గ్రహం ఉండడము, లగ్నంలోనే శుక్రుడు మరియు శని ఉండడము, లేదా ఏడవ భావంలో శుక్రుడు శని ఉండడం. అంటే ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి, చంద్రకర్మ రిజిస్ట్ని తెలియజేసే గ్రహాలు రెండండి. అవి ఏమిటంటే రాహు, శుక్రుడు.
చంద్రకర్మ రిజిస్ట్ని తెలియజేసే భావాలు వచ్చి ఆరు ఏడు భావాలు, రాసులు లగ్నాలు వచ్చి కన్యారాశి కన్యా లగ్నం, తులారాశి తులాలగ్నం. బాగా అర్థం చేసుకుంటూ రండి. వన్ బై వన్ మీరు ఈ వీడియోని విని మళ్ళీ కూడా రాసుకొని ప్రయత్నించండి, చూడండి. ఆల్రెడీ ఇప్పటికీ ఇతర దేశాలకి వెళ్ళినటువంటి వారు పెళ్లి కాక మునుపే వివాహానికి ఎందుకు లేట్ చేస్తున్నారు, ఎందుకు వివాహం వద్దంటున్నారు. ఈ రెండు కర్మ రిజిస్టర్లు ఒకరే జాతకంలోనే ఉంటుంది. అమ్మాయి జాతకంలోనైనా కానీ అబ్బాయి జాతకంలోనైనా కానీ వీరికి మంచి అవకాశాలు వచ్చుంటాయి. ఎంబీఏ చేసుంటారు, లేదా ఎంఎస్ చేసుంటారు, లేదా డాక్టరేట్ చేసుంటారు. ఇతర దేశాలకు వెళ్ళడానికి అవకాశాలు వచ్చుంటాయి. వారి జాతకంలో చూసినట్లయితే లగ్నంలోనే శని కుజులు, లగ్నంలోనే శని శుక్రులు ఉంటారు, లగ్నంలోనే శని రాహులు ఉంటారు, లేదా ఏడవ భావంలో శని రాహులు కానీ శని శుక్రులు కానీ ఉంటారు. అప్పుడు లగ్నాధిపతి భరణి నక్షత్రంలోనూ ఏడవ భావాధిపతి కృత్తిక నక్షత్రంలో కూర్చో ఉంటారు. లేదా ఏడు పదకొండు ఆరవ భావం సంబంధం కలిగి ఉంటుంది, ఒకటి పదకొండు ఆరు సంబంధం ఉంటుంది, ఒకటి పదకొండు ఏడు సంబంధం ఉంటుంది. అంటే కుజకర్మ మరియు చంద్రకర్మ రెండు క్లబ్ అయి ఉంటాయి. ఇలాంటి వారిని ఇతర దేశాలకు పంపిస్తే వాళ్ళు ఎంతసేపైనా వర్క్ మీద పడిపోయి ఎనర్జెటిక్గా ఉండి వివాహం చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపరు, లేట్ చేసుకుంటూ ఉంటారు. ఒకటి, దాంతోపాటు తల్లిదండ్రుల దగ్గరికి రాండి మీకు వివాహం చేస్తామని వీళ్ళు పిలిచినా ఇప్పుడు వద్దులేండి, ఇప్పుడు ఏం మించిపోయింది మళ్ళీ చూద్దాంలే అంటారు. వయసు పెరిగిపోతుంటుంది, వివాహం చేసుకోరు. ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉన్నటువంటి వారు ఏం చేయాలంటే చంద్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి అమ్మాయిని కానీ లేదా అబ్బాయిని కానీ, అంటే ఎలాగ తెలుసుకోవాలి, రాశిపడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభాద్రలో ఉన్నా, లేదా ఏడవ భావాధిపతి కానీ లేదా ఏడవ భావం కానీ భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో కనెక్ట్ అయినా, అదేవిధంగా ఒకటి ఆరు ఏడు కాంబినేషన్ ఉన్నా వారు చంద్రకర్మ రిజిస్ట్లో ఉన్నటువంటి వారు. అదేవిధంగా కన్యారాశి కన్యాలగ్నము, తులారాశి తులాలగ్నం ఉన్నా కానీ చంద్రకర్మ రిజిస్టర్ అని చెప్పాం. ఇంతకుముందు కుజకర్మ రిజిస్టర్ గురించి చెప్పాడు. శని కర్మ శని యొక్క గ్రహంగా తీసుకున్నాము, కుంభరాశి కుంభలగ్నంగా తీసుకున్నాము, ఒకటి ఏడు పదకొండు కాంబినేషన్ తీసుకున్నాము. ఈ రెండు కాంబినేషన్స్ కలిసి ఏదేని ఒక అమ్మాయి జాతకంలో కానీ లేదా ఒక అబ్బాయి జాతకంలో కానీ ఉంటే వారిని పెళ్లి కాక మునుపు ఇతర దేశాలకి దయచేసి పంపకండి. అలా పంపితే వారి వివాహాలు చేసుకోవటం లేదు.
వారి యొక్క ఎస్టాబ్లిష్మెంట్ లైఫ్ని చూసుకుంటారు. కానీ వివాహం కూడాను ఒకరి జీవితంలో ఒక పార్ట్ కదా. తల్లిదండ్రులకి ఒకే ఒక బిడ్డ ఉంటారు కొంతమందికి, అలాంటి సందర్భంలో పంపిస్తే వాళ్ళకి వంశవృద్ధి కూడా జరగదు. ఇలాంటి పరిస్థితులు అంటే కుజకర్మ మరియు చంద్రకర్మ ఉన్నటువంటి రెండు కర్మ రిజిస్టర్లు ఒకే జాతకంలో ఉంటే వెరీ డేంజర్. వారికి వివాహం లేట్ అవుతుంది. ఒక వారి వారి యొక్క స్వ స్వయంకృత అపరాధం వలన చంద్రకర్మ ఉండటం వల్ల ఆ చంద్రకర్మ ఉన్నటువంటి వాళ్ళు ఇతర దేశాలకు వెళ్తే వివాహం చేయనివ్వదు. ఈ రెండూ కలిసి ఉన్నటువంటి వారు అస్సలు వివాహానికి వెళ్ళరు, వాళ్ళు బ్రహ్మచారులుగానే ఉండిపోతారు. ఇలాంటి పరిస్థితి ఏర్పడతాం. ఒకవేళ మీరు వెంటనే ఒక క్వశ్చన్ వేయచ్చు, ఒకవేళ ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి వివాహం జరిగింది, వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళారు, వారికి బిడ్డలు పుట్టారు, వా బిడ్డలకు వచ్చి కుజకర్మ చంద్రకర్మ రెండు ఉన్నాయి, అలాంటప్పుడు వారికి ఎలా ఉంటుంది అని జనరల్గా వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళిపోయి అక్కడ కుజకర్మ చంద్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి బిడ్డల్ని కన్నారు. అయితే వారు అక్కడ వారినైనా వివాహం చేసుకోవచ్చు, లేదా మన ఇండియాకు కూడా వచ్చి కూడా వివాహం చేసుకోవచ్చు. వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉంటాయి, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు మన ఇండియాలోకి సంబంధించినటువంటి వారు కాబట్టి వారు అక్కడ పుట్టడం వల్ల వారికి గ్రీన్ కార్డు హోల్డర్ అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ వారికి మాతృదేశంగా పేరుంది, అక్కడ కూడా వాళ్ళకి మాతృదేశంగా పేరుంది కాబట్టి, అంటే అక్కడ పుట్టారు కాబట్టి వారు ఎక్కడైనా కానీ మ్యారేజ్ చేసుకోవచ్చు. వారికంటూ లేట్ మ్యారేజ్ అవ్వడము, పెళ్లి కాకుండా పోవడం అనేది జరగదు. కానీ నేను చెప్పేది ఏమిటంటే, మన ఇండియాలో నుండి ఇతర దేశాలకి వెళ్ళేటప్పుడు ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ వారికి కుజకర్మ చంద్రకర్మ రెండు కర్మ రిజిస్టులు ఒకటి ఏడు భావాలు భావాధిపతులతో సంబంధపడినప్పుడు వారిని పంపకుండా వివాహం చేసి కావాలంటే ఇద్దరిని పంపాలి. ఒకవేళ ఇతర దేశాల్లో ఉంటే వారిని బలవంతం మీదుగా మీరు రప్పించాలనుకున్నా వాళ్ళు రావటం లేదు. ఒకవేళ అలాగ వచ్చినా కానీ వివాహం చేసుకున్న తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కలిసి వారి కన్న బిడ్డలతో కూడాను ఇతర దేశాలకు వెళ్ళిపోవాలి, అక్కడే సెటిల్ అవుతారు. కాబట్టి ఇలాంటి నియమం ఉంటే మాత్రమే మనం ఇతర దేశాలకి పంపించాలి. అప్పుడు వాళ్ళని పిలిపించి వివాహం చేసిన తర్వాత బిడ్డలు కన్న తర్వాత భార్యాభర్తలను కూడా ఇతర దేశాలకు పంపించాలి. అలా కాకుండా భర్త మాత్రం నేను పోయి అక్కడ బాగా సంపాదించుకుని వస్తాను, నా భార్య ఇక్కడ ఉన్నప్పుడు కన్సీవ్ అయిపోయింది, ఎలాగో గర్భంగా ఉంది కాబట్టి మీరు చూసుకోండి అని వాళ్ళ అమ్మా నాన్నకు అప్పచెప్పడము, లేదా అత్తమామకు అప్పచెప్పేసి వెళ్ళిపోవడము, తర్వాత అతనికి ఇలాగా కుచకర్మ చంద్రకర్మ ఉండి అక్కడే ఎవరన్నా చూసుకోవడము, లేదా వీళ్ళ మీద ధ్యాస తగ్గిపోవడము, తిరిగి రా మా మీ బిడ్డను తీసుకు మా బిడ్డను తీసుకెళ్ళు, నీ భార్యను తీసుకెళ్ళంటే ఇప్పుడు కాదులే అప్పుడు కాదులే మళ్ళీ వస్తాలే, ఏం కాదులే, బిడ్డ కనలే, ఫోటోలు పంపించిన వీడియో కాల్లో చూస్తానులే, ఏముంది ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, అక్కడ వాళ్ళు ఇక్కడ ఇక్కడ వాళ్ళు అక్కడ కనబడతారు కదా, నేరుగా వచ్చినా కానీ అదే ముఖమే కదా కనబడుతుంది, దాంట్లో ఏమి తేడా ఉంటుందనేసి వీడియో కాల్లోనే సంతృప్తి పడే వాళ్ళు కూడా ఉన్నారు.
జరుగుతూ ఉంది ఇవన్నీ కూడా. కానీ ఇవన్నీ మనకు తెలియదు కదా. దశ బాగుంది, భుక్తి బాగుంది, సూక్ష్మం బాగుంది, ప్రాప్త దశలు బాగున్నాయి, ఇతను ఇతర దేశాలకు వెళ్తే కోటీశ్వరుడు అవుతాడు, మహర్జాతకుడు అవుతాడని పంపిస్తారు. కానీ ఇవన్నీ ఎవరికి తెలుసు? కుజకర్మ రిజిస్టర్ ఉంది, చంద్రకర్మ రిజిస్టర్ ఒక అతనిలోనే ఉంది, ఇతను కానీ తీసుకెళ్తే లేట్ మ్యారేజ్ అవుతుంది, దాంతోపాటు ఇతర దేశాలకు వెళ్ళిపోతే చంద్రకర్మ ఏం చేస్తుందంటే వివాహం చేసుకోవడానికి మాతృదేశానికి రప్పించదు, అది పరాయి దేశంలో ఉండనిస్తుంది, వీళ్ళకి వంశవృద్ధి ఉండదు, అక్కడ ఎవరున్నా వాళ్ళు చూసుకుంటారు, లేదా ఖాళీగానే కానీ ఉంటారు. అప్పుడు ఒకవేళ అమ్మాయి అయితే అమ్మాయి జీవితం ఇలాగే అయిపోతుంది. ఇలాగ ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు పెళ్లి చేసుకోకుండా. కాబట్టి ఇక్కడ మీరు బాగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒకరి జాతకంలో బాగా చదువుకున్నారు, మంచి ఉద్యోగం ఉంది, ప్రపంచంలో ఎన్ని దేశాలను తిరగవచ్చు, బాగా సంపాదించవచ్చు, కానీ ఆ వివాహ జీవితం అనేది లేకపోతే వృధానే కదా. అందుకని ఈ చంద్రకర్మ కుజకర్మ ఉన్నటువంటి అమ్మాయిని కానీ లేదా అబ్బాయిని కానీ పెళ్లి కాక మునిపే ఇతర దేశాలకు పంపిస్తే మాత్రం ససేమిరా వారికి వివాహం జరగకుండా పోదానికి ఈ రెండు కార్మిక రిజిస్టర్లు ఉపయోగపడుతున్నాయి. దాన్ని విన్నటువంటి వారు ముందుగానే కళ్ళు తెరవండి. అవునండి, మీరు చెప్పింది కరెక్టేనండి, మా అమ్మాయికి మీరు చెప్పినట్టుగా కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రంలో రాసి పడింది, లగ్నం వచ్చి భరణి నక్షత్రంలో పడింది, లగ్నాధిపతి వెళ్ళి ఉత్తరాభాద్రలో పడింది, మీరు చెప్పింది యాస్టీ జరిగింది. ఇలా కాకుండా ఉంటే ఏమి నివారణ చేయాలి, ఎలాంటి పరిహారం చేయాలి, ఏ దేవుణ్ణి కొలవాలి, ఎక్కడ వెళ్ళి మేము పొల్లు దండాలు పెట్టాలి, ఎక్కడ మేము డబ్బులు సమర్పించుకోవాలని మాత్రం దయచేసి అడగండి. ఏ విషయాన్నైనా కానీ dna astrology ఏం చెప్తుందంటే, ఒక నిర్ణయము తీసుకుని మునుపే ఆ నిర్ణయము కరెక్టా కాదా, మనం పంపిస్తే మన బిడ్డలు బాగుంటారా, దీంట్లో కూడాను ఇతర దేశాలకి వెళ్ళకూడనటువంటి రాసులు లగ్నాలు వాళ్ళు జాతకులు కూడా ఉన్నారు. దాన్ని కూడా మనం అనేక వీడియోల్లో చెప్తుంటాం. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి చిగులుకొని నానా అవస్థలు పడుతుంటారు. ఎవరికైనా ఇతర దేశాలకు వెళ్ళాలని, బాగా డబ్బు సంపాదించాలని, గొప్పగా జీవించాలని ఉంటుంది, కాదంటలేదు. కానీ మీ జాతకంలో పర్మిషన్ ఏమిచ్చింది, వెళ్ళడం వల్ల నష్టం జరుగుతుందా, ఆర్థిక పరిస్థితి బాగుంటుందా, లేదా వివాహ జీవితం బాగుంటుందా, బిడ్డలు పుడతారా, అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రాన్స్జెండర్లుగా మారిపోతున్నారా, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వివాహేతర సంబంధాలు పెట్టుకుంటున్నారా, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే వారి చేత దగా చేయబడుతున్నారా, లేదా మోసం చేయబడుతున్నారా, ద్రోహం చేయబడుతున్నదా అన్న విషయాలు తెలుసుకోవాలి కదండి. ఇవేమీ తెలుసుకోకుండా ఈ జ్యోతిష్యం అనేది ఒక రేపు జరగబోయే విషయాల కొరకు మాత్రమే తీసుకుని, ఒకవేళ ఆ రేపు జరగబోయే విషయాల్లో చెడ్డగాని జరిగితే దానికి ఒక పరిహారం చేస్తే దాన్ని రబ్బర్తో కొట్టినట్టుగా మార్చేవచ్చు అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. మనం ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ముందుగానే డిసిషన్ తీసుకొని ఇది కరెక్టా కాదా, మనకు కలిసి వస్తుందా కలిసి రాదా, మన జాతకంలో పర్మిషన్ ఉందా లేదా అన్న విషయాల్ని తెలుసుకున్న తర్వాతే నిర్ణయాలు తీసుకుంటే మీరు పరిహారాల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వేరే వేరే నష్టాలు కష్టాలు పొందవలసిన అవసరమే లేదనమాట. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.